కార్తీక మాసంలో బ్రాహ్మీ ముహూర్తంలో లేచే పూజ చెయ్యాలా అని చెప్పి అడుగుతున్నారు. చెయ్యాలా అంటే చెయ్యాలి, చెయ్యొద్దా అంటే అది మీ ఓపిక. దానికి నేనేం చెప్తాను చెప్పండి. మీ శరీర స్థితి, మీ ఇంట్లో పరిస్థితులను బట్టి మీరు చేసుకోండి. కాకపోతే ఒకటి మాత్రం చెయ్యండి, మనకి పుణ్యదినాల్లో గాని ఈ చక్కగా కార్తీక మాసము, ధనుర్మాసము, మాఘమాసము, శ్రావణ మాసం ఇలా మాసాల్లో గాని మనం ఏది చేసినా మనం చేసిన దానికి రెట్టింపు ఫలితం ఉంటుందన్నమాట. మీరు ఏం చేసినా, దానం చేసినా, పూజ చేసినా, ఏం చేసినా. కాబట్టి కాస్త ఓపిక తెచ్చుకుని ప్రయత్నపూర్వకంగా ఈ కార్తీక మాసంలో మరీ బ్రాహ్మీ ముహూర్తంలో లేవలేకపోయినా కాస్త పెందరాడే లేచి స్నానం చేసేసి దీపం పెట్టుకుని పరమేశ్వరుణ్ణి స్మరణ చేసుకున్నాము అని అనుకోండి, మనకి ఏవైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందుల నుంచి బయట పడేసే వాళ్ళు ఎవరు చెప్పండి? ఎవరైనా మనుషులు ఎవరైనా సరే మనకొచ్చిన కష్టం నుంచి బయట పడేస్తారా? పడేయలేరు కదా. అదే మనం భగవంతుడి దగ్గర మొరపెట్టుకుని ఆయన్నే పిలిచి ఆయనతోటే మాట్లాడుతూ ఉన్నాం అనుకోండి, కనీసం ఏదో ఒక నాటికి పిచ్చి మొహం ఇంతసేపు నాతో మాట్లాడుతుంది, దీనికి వచ్చిన కష్టాన్ని మనం తీసేస్తే పోలేదా అనేనా ఆయన అనుకుంటారు. కనీసం దానికోసమైనా సరే మనం భగవంతుణ్ణి ప్రయత్నపూర్వకంగా ప్రార్థిద్దాం, ఆయన పాదాలు పట్టుకోవడానికి ప్రయత్నిద్దాం.